ఈరోజు మా కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి హోమ్ మేడ్ గరం మసాలా ఫ్రెండ్స్. ఈ ఒక్క గరం మసాలా మీ ఇంట్లో ఉంటే చాలు ఫ్రెండ్స్, మీరు చేసే ఏ రెసిపీ అయినా పక్కింటి వరకు గుమగుమలాడాల్సిందే. అలాంటి హోమ్ మేడ్ గరం మసాలాని ఇంట్లోనే ఈజీగా ఎంతో హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు. హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మా. Welcome to Dillu Karishma's kitchen.
మన హోమ్ మేడ్ గరం మసాలాకి కావలసిన పదార్థాలు: ఒక పావు కప్పు వరకు ధనియాలను తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ వరకు సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును తీసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక నాలుగైదు వరకు ఎండుమిర్చి, అలాగే ఒక పావు కప్పు వరకు ఇక్కడ దాల్చిన చెక్కని తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ లవంగాలను తీసుకోవాలి. అలాగే ఒక నాలుగు వరకు అనాస పువ్వులు, ఒక నాలుగైదు వరకు బ్లాక్ ఇలాచీని తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకులను తీసుకోవాలి. ఇప్పుడు మన హోమ్ మేడ్ గరం మసాలా తయారీ విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. అలాగే వీటిని కప్స్ వేజ్లో, స్పూన్స్ వేజ్లో మీకు చెప్పాను కదా. ఇప్పుడు గ్రామ్స్లలో కూడా మనం చూద్దాం ఈ మసాలాని ప్రిపేర్ చేసుకుంటూ. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామా మరి. మన హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ని పెట్టుకుని ఫ్యాన్ కొద్దిగా హీట్ ఎక్కనివ్వాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పావు కప్పు ధనియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ధనియాల వెయిట్ వచ్చి పదిహేను గ్రాముల వరకు ధనియాలను తీసుకోవాలి. ఈ విధంగా ధనియాలను తీసుకుని చక్కగా మొత్తం మాడకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు, మంచి సువాసన వచ్చేలాగా వేయించుకోవాలి. ధనియాలు అనేవి చక్కగా వేగితే మంచి అరోమా వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వేగేలాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త వెచ్చబడేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ధనియాలు చక్కగా వేగిపోయాయి కదా. ఇలా ధనియాలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి ఈ ధనియాలను ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్ని తీసుకొని ప్లేట్లోకి ధనియాలు మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ప్లేట్లోకి ధనియాలను తీసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసి సేమ్ అలాగే డ్రైగా రోస్ట్ చేసుకుందాం. మనం ముందుగా తీసుకున్న జీలకర్ర ఉంది కదా ఫ్రెండ్స్, ఒక టేబుల్ స్పూన్ అంటే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకోవాలి అని చెప్పాను కదా. జీలకర్ర వెయిట్ వచ్చేసి ఒక ఐదు గ్రాముల వరకు జీలకర్రని తీసుకోవాలి. అలాగే సోంపుని తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఒక టీ స్పూన్ వరకు సోంపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరాని తీసుకున్నాం కదా. సాజీరా సోంపు రెండు కలిపి ఒక ఐదు గ్రాముల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ జీలకర్ర, సాజీరా, సోంపు మూడు కూడా తొందరగానే వేగిపోతాయి, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకొని వీటిని కూడా సేమ్ మనం ధనియాలు తీసుకున్న ప్లేట్లోకే తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎండ అవైలబుల్లో ఉంటే ఎండలో ఎండబెట్టి కూడా మీరు చక్కగా పొడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ధనియాలలోకి మొత్తం మనం వేయించుకున్న జీరా, సాజీరా, సోంపు తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ నెక్స్ట్ అదే ఫ్యాన్లోకి మనం తీసుకున్న కళ్ళుప్పు, కళ్ళుప్పు వెయిట్ వచ్చేసి ఒక ఐదు గ్రాముల వరకు కళ్ళుప్పుని కూడా తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాం కదా. ఈ విధంగా కళ్ళుప్పుని కూడా అందులో ఉండే చెమ్మ మొత్తం పోయేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉప్పులో కొద్దిగా తేమ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కల్లుప్పులో ఆ తేమ అనేది పోయేలాగా ఎండలో పెట్టుకున్నా కూడా పర్వాలేదు, లేదంటే ఈ విధంగా స్టవ్ మీద వేయించుకున్నా కూడా పర్వాలేదు ఫ్రెండ్స్. ఉప్పును కూడా ఈ విధంగా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసి వేయించుకుందాం. నెక్స్ట్ మనం మనం తీసుకున్న ఎండుమిర్చి, అలాగే ఒక ఆకు ఉంది కదా బిర్యానీ ఆకు, ఆ ఒక్క బిర్యానీ ఆకును కూడా వేసి డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. అందులో ఉండే అంటే మిర్చిలో ఉండే చెమ్మ అనేది పూర్తిగా తగ్గిపోయేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకుంటూ కొద్దిగా వెచ్చబడేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా నొక్కుకుంటూ కనుక మనం వేస్తే లోపలి వరకు చక్కగా అది డ్రైగా అవుతుంది కాబట్టి ఈ విధంగా నేను నొక్కుకుంటూ వేయిస్తున్నాను. ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇది కూడా మొత్తం ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లోనే జరగాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మాడకూడదు, మాడాయి అనుకోండి రుచి అనేది మారిపోతుంది కాబట్టి జాగ్రత్తగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మిర్చిని కూడా సేమ్ అదే ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వేరే ఐటెంని వేసి వేయించుకుందాం. మనం తీసుకున్న దాల్చిన చెక్క ఉంది కదా ఫ్రెండ్స్, దాల్చిన చెక్క వెయిట్ వచ్చేసి పదిహేను గ్రాముల వరకు దాల్చిన చెక్కని తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న రెండు టేబుల్ స్పూన్ల లవంగాలు ఉన్నాయి కదా, లవంగాలను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా లవంగాల వెయిట్ వచ్చి ఎనిమిది గ్రాములు ఫ్రెండ్స్, ఎనిమిది గ్రాముల వరకు లవంగాలను తీసుకోవాలి. అలాగే ఇక్కడ బ్లాక్ ఎలాచి, అనాస పువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న అనాస పువ్వుల వెయిట్ వచ్చి ఒక నాలుగు గ్రాముల వరకు అనాస పువ్వుల్ని తీసుకోవాలి. అలాగే ఒక ఐదు గ్రాముల వరకు బ్లాక్ ఎలాచీని తీసుకోవాలి. ఈ విధంగా అనాస పువ్వుల్ని అలాగే బ్లాక్ ఎలాచీని కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మిరియాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మిరియాలని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను తీసుకున్నాం కదా. ఆ మిరియాల వెయిట్ వచ్చేసి ఒక ఐదు గ్రాముల వరకు మిరియాలను తీసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు గ్రాముల వరకు మిరియాలను కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము కదా. గ్రామ్స్ వేజ్లో, కప్స్ వేజ్లో, అలాగే స్పూన్స్ వేజ్లో కూడా క్లియర్గా మీకు అందరికీ అర్థమయ్యి మీరు ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇన్నిసార్లు రిపీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వెచ్చబడేలాగా వేయించుకున్నాం కదా. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా సేమ్ ఇలా అదే ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక అండ్ ఫైనల్లీ మన గ్రీన్ ఎలాచి ఉన్నాయి కదా, గ్రీన్ ఎలాచిని వేసి వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు గ్రీన్ ఎలాచి తీసుకున్నాం కదా. గ్రీన్ ఎలాచి వెయిట్ వచ్చేసి, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ గ్రీన్ ఎలాచిని అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు నేను తీసుకున్నాను. వెయిట్ వచ్చేసి ఐదు గ్రాముల వరకు తీసుకోవాలి. అలాగే వీటిని లెక్క ప్రకారంగా చెప్పాలంటే ఒక ఇరవై ఇరవై ఐదు వరకు గ్రీన్ ఎలాచీని తీసుకుంటే సరిపోతుంది. గ్రీన్ ఎలాచీ అనేది బాగా వేగేలాగా ఈ విధంగా వేయించుకున్నాక ఇలాచీని కూడా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి సేమ్ అదే ప్లేట్లోకి. ఈ విధంగా మనం తీసుకున్న దినుసులన్నీ కూడా బాగా వేయించుకున్నాం కదా. మాడకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకున్న దినుసులన్నీ కాస్త వెచ్చబడేలాగా వేయించుకున్నాం కదా. వేయించుకున్న తర్వాత చల్లారడానికి పెట్టుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కనుక ఎండ అవైలబుల్లో ఉంటే మనం తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ యాజ్ it ఈజ్గా తీసుకొని ఎండలో పెట్టుకుని రెండు మూడు గంటల పాటు కూడా మీరు పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిపోయాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ని కానీ చిన్న మిక్సీ జార్ని కానీ తీసుకుని ఈ విధంగా మొత్తం దినుసులన్నిటినీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం దినుసులన్నిటినీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, కొద్దిగా పసుపుని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు అది ఏమీ యాడ్ చేయడం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఇలానే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. బాగా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా ఎంత ఫైన్గా వీలైతే అంత ఫైన్గా గ్రైండ్ చేయాలి ఫ్రెండ్. ఇలాగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కింటి వరకు గుమగుమలాడే మన హోమ్ మేడ్ గరం మసాలా ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇలా చిన్న బౌల్లోకి తీసుకుని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుని, అంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వేడెక్కుతుంది కాబట్టి పూర్తిగా చల్లారేలాగా పక్కన పెట్టుకుని ఒక ఎయిట్ ఎయిట్ జార్లో వేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే బయట ఉంటే త్రీ ఫోర్ మంత్స్ వరకు చక్కగా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నారంటే maximum six to eight months వరకు కూడా మీరు ఇంకా చూడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అంత చక్కగా ఫ్రెష్గా కలర్, టేస్ట్, అలాగే దాని రుచి, రంగు, సువాసన ఏమీ మారకుండా చాలా చక్కగా నిల్వ ఉంటుంది. ఏ మీరు వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏ రెసిపీలోకైనా చక్కగా వాడుకోవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా మసాలా రెసిపీస్ కావాలి అంటే కూడా మాకు ఫలానా మసాలా రెసిపీ కావాలి మాకు చేసి పెట్టండి అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే tasty and easy healthy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.